కాన్సివ్ ఒక హ్యూమన్లీ ఏమేం పాసిబిలిటీ ఉంటే అన్నీ చేస్తాం నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్ ఎక్కడా రాజీ పడే పరిస్థితి లేదు ఈ అవసరమైతే నాలుగు రోజులు మేలుకుంటాం రాత్రి మగుళ్ళు పనిచేస్తాం ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరా ఇప్పుడే వెళ్తాను ఇది మీ అయినాక మళ్ళా ఆఫీసర్లందరినీ మా లో ఉండే సీనియర్ ఆఫీసర్స్ అందరినీ రమ్మన్నా ఆల్ ఐఏఎస్ ఆఫీసర్స్ సెక్రటరీస్ అందరూ సీనియర్ సెక్రటరీస్ కూడా ఒక్కొక్క సచివాలయం తీసుకుని మానిటర్ చేస్తాం మేమేదో పెత్తనం చేయడానికి లేదు మేము ప్రజలకు సేవకులుగా ఉంటాం వాళ్ళకు న్యాయం జరిగే వరకు ఇక్కడే ఉంటాం లాస్ట్ టైం కూడా నేను హరికేన్ తుఫాన్ వచ్చినప్పుడు రాజమండ్రిని ఆర్డీఓ ఆఫీస్ని సెక్రటరీగా చేసుకొని పది రోజులు అక్కడే ఉన్నా నేను అదే మరిగా విశాఖపట్నంలో కలెక్టరేట్ని సెక్రటరీగా చేసుకొని అక్కడే ఉన్నా కష్టాలు వచ్చినప్పుడు ఏ మాత్రం కూడా అజాగ్రత్త వహించకుండా పూర్తిగా తీసుకొని పనిచేస్తాం అన్ని సెట్ చేస్తాం అవసరమైతే అక్కడ కూడా కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఎందుకంటే నిధి కండా వర్షాలు పడ్డాయి అవన్నీ చూసుకొని ఫ్రీగా ఉండే మెంత రమ్మంటాం వాళ్ళు కూడా సూపర్వైజ్ చేయాలి